పాపం యొక్క లోతు తెలిస్తే అంత లోతు నుంచి అక్కడి నుంచి పశ్చాత్తాపానికి పునాది వేయొచ్చు. సో నీ పశ్చాత్తాపానికి పునాది ఎంత లోతుంది, ఎంత డెప్త్ తీసుకున్నావు అనేది ఎలా తెలుస్తుంది అంటే నీ పశ్చాత్తాపానికి నీ పాపానికి తెలిసినటువంటి డిస్టెన్స్, నీ పాపం యొక్క లోతు ఎంత గొప్పదో తెలిస్తే అంత లోతు నుంచి నీ పశ్చాత్తాపానికి పునాది ఉంటుంది కాబట్టి అది పడిపోదు. That's the depth of your forgiveness. That's the cross. That's Jesus. So many pressures, ఒకటి కాదు. Devil tried with many things, even girls తోటి he tried the level best. ఇది ట్రై చేయలేదు, డబ్బుతో ట్రై చేయలేదు, నాలో ఉన్న ఒక రాస్కల్ని బయటికి తీసుకోవాలా అని డెవిల్ ఫైట్ చేసింది. బట్ క్రీస్తు శిలువ ద్వారా నాలో చనిపోయిన వ్యక్తిని ఆయన రక్తం ద్వారా నాలో ఉన్న రాస్కల్, the bastard బయటికి రాకుండా దేవుడు తీసేశాడు. పాపం వలన వచ్చు జీతము మరణం. మరణం యొక్క లోతు చాలా లోతైనది. అంత లోతు నుంచి పశ్చాత్తాపానికి పునాది వేసుకుంటూ దేవుడు వచ్చాడు.